హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. మళ్ళీ ఒక హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాము. అవే అండి, ఇది మల్టీపర్పస్ పొడి అని అనొచ్చు. ఎందుకంటే కూర పొడిగా వాడుకోవచ్చు, లేదు అంటే దోశల్లోకి ఇడ్లీలోకి బాలింతలు కూడా హాయిగా హ్యాపీగా తినగలిగే పొడి అండి. కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసుకొని వన్ ఫుల్ కప్ మినప్పప్పు, వన్ ఫుల్ స్పూన్ జీలకర్ర. మినప్పప్పు కలర్ చేంజ్ అయ్యి మనకి స్మెల్ వస్తుందండి రోస్ట్ అయ్యేటప్పుడు. బాగా వేయించుకోవాలి. తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, వెల్లుల్లి రెబ్బలు. బాలింతలకి వెల్లుల్లి పెడితే ఇంకా మంచిది కాబట్టి ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇది కూరల్లో వేసుకోవచ్చు, అన్నంలో తినచ్చు, ఇడ్లీ దోశ దేంట్లో కన్నా తినచ్చండి హాయిగా. మీకు ఉప్పు కూర పొడిగా వాడుకోవాలనుకుంటే ఉప్పు వేయద్దు, లేదు మల్టీపర్పస్గా వాడుకోవాలి అంటే కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకొని గ్లాస్ జార్లో ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నారంటే మీకు స్మెల్ కూడా బాగుంటుందండి ఎక్కువ రోజులు. ఇది ఇంకో రకమైన కూర పొడి అండి. దీనికి ఆయిల్ అక్కర్లేదు. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, వన్ ఫుల్ స్పూన్ ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొంచెం ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి కావాలంటే స్కిప్ చేయొచ్చు, లేదు అనుకుంటే వేసుకోవచ్చండి. తర్వాత ఈ చట్నీ పప్పు ఇదేం వేయించక్కర్లేదు కాబట్టి డైరెక్ట్గా మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ చేసి, ఇది ఏంటంటే మేము దోశల్లోకి ఇడ్లీలోకి కూడా వేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి సాల్ట్ యాడ్ చేసేసాము. ఇది కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఏదైనా అండి మనకి ఎక్కువ రోజులు కావాలంటే ఇట్లా మంచి గ్లాస్ లిడ్లో పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది మీకు కావాలంటే మా Gusto Aaharకి మీరు అప్రోచ్ అయ్యి మెసేజ్ చేస్తే మీ ఇంటికి మేము అందజేస్తాం. Thanks for watching.